హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi trend. ఈరోజు నేను గుత్తి వంకాయ వేపుడు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నా అండి. చాలా టేస్టీగా ఉంటుంది. అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా, పిల్లలు కూడా ఇష్టపడి తినేలాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఈ గుత్తి వంకాయ వేపుడికి అస్సలు మసాలా అవసరం లేదండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇవి మాత్రం ఉంటే చాలన్నమాట. ఇందులోకి మనం కొత్తిమీర కానీ అల్లం పేస్ట్ కానీ ఇవేవి యూస్ చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఇలానే వీటిని మాత్రమే పొడి చేసుకోవాలన్నమాట. మరి ఏమేం కావాలి అనేది ఇక్కడ నేను చూపించాను. నువ్వులు, శనక్కాయ విత్తనాలు, అలాగే కొద్దిగా మినప్పప్పు, శనగపప్పు తీసుకోవాలి. ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు ఉంటే చాలండి, ఇంకేమీ అవసరం లేదు. ఇవన్నిటిని కూడా కడాయిలో వేసుకొని ఇలానే డ్రైగానే కొద్దిగా హీట్ చేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ అవసరం లేదండి. ఇక్కడ మనం నువ్వులు వేసుకున్నాం కదా, నువ్వులు అడుగు వైపున ఉంటాయి కదా, అవి చిటపటలాడేంత వరకు వేయించుకుంటే సరిపోతుందన్నమాట. చూస్తున్నారు కదా, నువ్వులు చిటపటలాడుతున్నాయి. సో ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లార్చుకోవాలి. ఈ గుత్తి వంకాయ వేపుడికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ వంకాయలండి. ఇవి లేతగా ఉన్నవి తీసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ వంకాయ వేపుడికి మనం తెల్ల వంకాయలు కానీ నల్ల వంకాయలు కానీ ఇవన్నీ ఏదైనా యూస్ చేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే నేను వంకాయలకి తోకలు కట్ చేసి ఇలా 4 పార్ట్స్గా మధ్యలోకి కట్ చేసి డివైడ్ చేసి పెట్టుకున్నాను అనమాట. వీటిని వాటర్లో కూడా వేసుకోవాలి, అలానే బయట పెట్టుకోకూడదు. సో ఇప్పుడు ఇలా వాటర్లో వేసేసుకున్నాను కదా, ఈలోపు మనం పొడి ప్రిపేర్ చేసుకోవాలి. మనం ఏవైతే ఫ్రై చేసి పెట్టుకున్నామో వాటన్నిటిని కూడా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ ఇంకొంచెం మెదగాలి ఇది, సో కాబట్టి నేను ఇంకొకసారి గ్రైండ్ చేశాను. చూస్తున్నారు కదా, ఈ కన్సిస్టెన్సీలో మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు పొడి మెత్తగా ఉండాలండి, నూక నూక అస్సలు ఉండకూడదు. ఈ పొడి వల్లనే వంకాయలకి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఆ ఫ్లేవర్ కూడా చాలా టేస్టీగా, మంచి స్మెల్ చాలా బాగుంటుందన్నమాట. సో ఇప్పుడైతే నేను పొడిని అంతటినీ కూడా ఇలా వంకాయల్లో నింపేశాను. ఇప్పుడు మనం స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా అంటే ఒక 4-5 స్పూన్ల వరకు వేసుకోవాలండి. ఎందుకంటే దీనికి కొంచెం ఆయిల్లోనే మగ్గనివ్వాలి కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందన్నమాట. ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి కొద్దిగా జీలకర్ర ఆవాలు, కరివేపాకు వేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న సైజ్ ఆనియన్ కట్ చేసి ఈ ఆయిల్లో వేసుకోవాలన్నమాట. ఆనియన్ కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్ అలాగే పసుపు వేసుకోవాలండి. ఒకవేళ మీకు కారం కూడా ఎక్కువగా కావాలి స్పైసీగా అనుకుంటే మనం ఇందులోకి కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కారం వేయట్లేదండి, జస్ట్ కొద్దిగా సాల్ట్ వేసాను. అలాగే ఒక చిటికెడు మాత్రమే పసుపు వేస్తున్నాను, మరీ ఎక్కువ అయితే వేయట్లేదు పసుపు కూడా, చూస్తున్నారు కదా. సో ఇప్పుడు మనం ఈ మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు పసుపు కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం పొడి నుంచి పెట్టుకున్న వంకాయలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిని కూడా ఒక్కొక్కటిగా తీసి ఇందులో వేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేయకూడదండి, ఒక్కొక్కటిగా చూస్తున్నారు కదా నేను ఇక్కడ ఎలా అయితే వేస్తున్నానో అలా వేసుకోవాలన్నమాట.
మనం వంకాయలు ఫ్రై చేసేటప్పుడు కూడా స్లోగా తిప్పుకోవాలండి. మరి ఎలా పడితే అలా తిప్పినామనుకోండి వంకాయలు స్మూత్గా ఉంటాయి, తొందరగా బాయిల్ అవుతాయి కాబట్టి ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. చూసారు కదా, ఇలా వేసేసుకొని ఇప్పుడు నేను దీనిపైన ప్లేట్ పెట్టేస్తున్నాను. ప్లేట్ పెట్టేసి ఒక 5 మినిట్స్ ఇలానే మనం మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. 5 మినిట్స్ తర్వాత చూడండి వంకాయలు కొంచెం మగ్గింటాయి అన్నమాట. ఇప్పుడు మనం వీటిని ఇంకొక సైడు ఇలా రొటేట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇంకొక సైడు ఇలా తిప్పేస్తున్నాను. మొత్తం ఆనియన్స్ కిందున్న ఆనియన్స్ కూడా పైన వైపుకి వచ్చేలాగా తిప్పుకోవాలి. ఇప్పుడు వంకాయ కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి మనం ఇలా తిప్పుకోగలం. ఇలానే ఇంకొద్దిసేపు ఉడికింది అనుకోండి వంకాయ మెత్తబడుతుంది కదా, సో కాబట్టి అప్పుడు మనం స్లోగా తిప్పుకోవాలి. ఇలా ఎలా పడితే అలా తిప్పినామనుకోండి వంకాయ విరిగిపోతుంది అనమాట. ఇలా 5 మినిట్స్కి ఒకసారి మూత తీసి మనం వంకాయని తిప్పుతూనే ఉండాలండి, అలానే వదిలేయకూడదు. ఈ వంకాయ వేపుడు చేసుకోవాలి అంటే కొద్దిగా ఓపిక కూడా ఉండాలన్నమాట. చూసారు కదా, ఫైనల్గా మనకి ఇలా అయితే అవుతుంది. ఒక్క వంకాయ కూడా విరిగిపోకోకుండా వంకాయ వేపుడు అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, వంకాయలు బాగా మగ్గి మెత్తపడ్డాయి అన్నమాట. ఈ వంకాయలు ఆయిల్లో ఫ్రై అయ్యేటప్పుడు ఆ స్మెల్, ఆ పొడి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఆ స్మెల్తోనే కడుపు నిండిపోతుంది అనమాట, అంత బాగుంటుంది. చూసారు కదా, నేను ఒక్కొక్క వంకాయనైతే మళ్ళీ ఒకసారి ఇలా తిప్పుతున్నాను. ఇలా తిప్పుకుంటూ మనం వీటిని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీరని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. మనం మసాలాలో అయితే అసలు వేయాల్సిన పని లేదండి, జస్ట్ గార్నిష్ కోసం అలాగే కొంచెం స్మెల్ ఫ్లేవర్ కోసం మనం కొత్తిమీర యూజ్ చేస్తామన్నమాట. ఇలా కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒక్కసారి స్లోగా మనం వంకాయలన్నింటినీ ఇలా తిప్పేసుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత చూసారా వీటి కలర్ ఎంత చక్కగా వచ్చిందో, మంచిగా స్మెల్ వస్తుంది. అలాగే వీటి కలర్ చేంజ్ అయింది. ఈ అడుగున మసాలా ఏదైతే ఉంటుందో అది చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. పప్పు కానీ రసం కానీ ఏమీ అవసరం లేదు, ఓన్లీ వంకాయ అలాగే పొడితో తినేసేయచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. అదే కాదండి, రోటీలోకి కానీ చపాతీలోకి పూరీలోకి దేంట్లోకైనా సరే మంచి కాంబినేషన్ అనమాట. చూసారు కదా, చాలా ఈజీ ప్రాసెస్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.